మా వీడియో అప్డేట్స్ మిస్ అవ్వకూడదు అనుకుంటే సబ్స్క్రైబ్ బటన్తో పాటు ఈ బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి.
అభిమానులకి లాజిక్స్ తెలియవు, ఓన్లీ ఎమోషన్స్ మాత్రమే ఉంటాయి. ఇదేదో సినిమా డైలాగ్ కదా, నిజమే. అయితే ఇలాంటి డైలాగ్స్ ఒక్కోసారి రియల్ లైఫ్లో కూడా వర్కౌట్ అవుతుంటాయి. ప్రస్తుతం వైజాగ్ అక్కినేని అభిమానులు ఈ విషయాన్ని నిజం చేశారు. ఆ వివరాల్లోకి వెళ్తే, అక్కినేని అఖిల్ అక్కినేని వారసుడిగా పరిచయమై మొదటి చిత్రంతో అభిమానులను బాగా నిరాశపరిచాడు. అక్కినేని ఫ్యామిలీ కూడా అఖిల్ మొదటి చిత్రం విషయంలో డిసప్పాయింట్ అయిన సంగతి తెలిసిందే. అందుకే రెండో సినిమా హలో విషయంలో నాగార్జున ఎంతో కేర్ తీసుకున్నారు. ఈ చిత్రం విడుదలైన అన్ని చోట్ల మంచి టాక్ని సొంతం చేసుకున్నప్పటికీ బడ్జెట్ రికవరీ విషయంలో మాత్రం మళ్ళీ నిరాశ ఎదురైంది. అయితే ఈ సినిమా అనుకున్న విధంగా విడుదల చేస్తే మంచి లాభాలు వచ్చేవని అక్కినేని అభిమానులు ఆరోపిస్తున్నారు. దీనిపై స్వయంగా అఖిల్కి వైజాగ్ నుండి అక్కినేని అభిమానులు ఓ లేఖను కూడా పంపించారు. అక్కినేని అభిమానులు తగ్గిపోవడానికి కారణం అక్కినేని కాంపౌండ్ చుట్టూ ఉన్నవారేనని, అందుకే సినిమాలు ఆడటం లేదని వారు ఈ లేఖలో లిఖించారు. అక్కినేని అభిమానులను పెంచాల్సిన బాధ్యత అఖిల్ పైనే ఉందని, అది జరగాలంటే ముందు ఆ కాంపౌండ్లో ఉన్న కొందరిని తొలగించాలని వారు ఈ లేఖలో అఖిల్కి విన్నవించుకున్నారు. మరి ఫ్యాన్స్ వేదన చూశాక అయినా అక్కినేని హీరోల ఆలోచనల్లో మార్పు వస్తుందేమో చూడాలి.